పాపులారిటీ ఎక్కువ ఉన్న ప్రధానమంత్రుల్లో ఎవరు అనే ఒక ప్రశ్న వచ్చినప్పుడు ఇందిరాగాంధీ, అంతకుముందు నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి వీళ్ళందరినీ కూడా దాటేసి ఎక్కువ పాపులారిటీ ఉన్న ప్రధానమంత్రి నిలబడ్డారు అంతకుముందు. తర్వాత వాజ్పేయి గవర్నమెంట్ వచ్చింది. వాజ్పేయి బిజెపి గవర్నమెంట్ కూడా మొదట పదమూడు రోజులు, తర్వాత పదమూడు నెలలు, తర్వాత నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు ఉంది. అయితే వాజ్పేయి నిబద్ధతకు మారు పేరుగా నిలబడ్డారు రాజకీయాల్లో. అయితే ఆయన ఇందిరాగాంధీకి సమానంగా మాత్రమే పాపులారిటీని సాధించారు. ఇప్పుడు మోడీ గత అందరి ప్రధానమంత్రుల కంటే కూడా ఎక్కువ పాపులారిటీ ఉన్న ప్రధానమంత్రిగా నిలబడ్డారు. రీసెంట్గా ఇండియా టుడే చేసిన మూడ్ ఆఫ్ దినేషన్ సర్వేలో ఎవరు పాపులారిటీ ప్రధానమంత్రి అని ప్రశ్నించినప్పుడు మోడీకి నలభై నాలుగు శాతం మంది మోడీ మోడీకి చెప్పారు. అదేవిధంగా వాజ్పేయి పదిహేను శాతం, ఇందిరాగాంధీ పద్నాలుగు శాతం, మన్మోహన్ సింగ్ పదకొండు శాతం ప్రధానమంత్రి పాపులారిటీ గురించి సమాధానం ఇచ్చారు. మోడీ హయాంలో అతిపెద్ద నిర్ణయాలు, అతి సాహసోపేత నిర్ణయాలుగా అయోధ్య రామాలయం, ఆర్టికల్ త్రీ సెవెంటీ పేర్కొన్నారు.